Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. Two channels ఉన్నాయండి. టూ ఛానల్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్ కి వాట్సాప్ ఉంటుంది. కానీ ఫస్ట్ నెంబర్ కి సెకండ్ నెంబర్ కి మాత్రమే గూగుల్ పే అండ్ ఫోన్ పే మాత్రమే ఉందండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ ఇంకేవేవో యాప్స్ వచ్చాయి కదా, అవి మాత్రం దయచేసి ఎవరూ చేయొద్దు. గూగుల్ పే అండ్ ఫోన్ పే చేస్తేనే మేము కన్సిడర్ చేస్తాము. థర్డ్ నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఏ నెంబర్కి పే చేయాలి అని మీరు అడగండి. లేదు అంటే మాత్రం మేమే ఏ నెంబర్కి పే చేయాలి అనేది చెప్పేస్తాం కాబట్టి మీకు కూడా ఏమీ ప్రాబ్లం ఉండదు. కాకపోతే ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే మీరు అమౌంట్ అనేది పే చేసి అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెడితే, ఏ నెంబర్లో అయితే మీరు ఆర్డర్ చేసుకున్నారో అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెడితే బాగుంటుంది. నిన్న నైట్, అంటే ఇది నేను లేట్గా చేస్తున్నాను కాబట్టి ఈరోజు మార్నింగ్ చేశాను వీడియో. నిన్న నైట్ ఒక సిస్టర్ టూ నెంబర్స్లో పెట్టారండి, ఒకటే అమౌంట్ ఒకటే సారీస్ ఆర్డర్ చేసుకుని. అయితే విషయం ఏంటంటే మేము ఎక్కడ మాకు ఒకటి తేడా వచ్చేస్తుంది. ఎక్కడ తేడా అంటే మూడు నెంబర్స్లో మేము వెతికితే కానీ వన్ అండ్ హాఫ్ అవర్ పైన, అంటే రాత్రి ట్వెల్వ్ థర్టీకి ట్వెల్వ్ ట్వెల్వ్ అవుతుంది ఆల్మోస్ట్. అప్పుడు ఆ సిస్టర్కి మేము వాయిస్ మెసేజ్ పెట్టాల్సి వచ్చింది. దయచేసి ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి, రెండు రెండు నెంబర్స్లో మాత్రమే అడగొద్దు. దానివల్ల ఏంటంటే అర్ధరాత్రి మాకు నిద్ర లేకుండా ఇదే పని అయిపోతుంది అనమాట. ఓకే, కాబట్టి చక్కగా మేము ఇస్తా మేము ఏ నెంబర్ అయితే ఇస్తామో ఆ నెంబర్కే చేయండి. మీరు ఒకటి గమనించండి sisters, second number third number అంతా ఒకటేలాగా ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వకండి. కాకపోతే లాస్ట్లో తేడా ఉంటుంది. ఆ లాస్ట్లో మేము ఏదైతే నెంబర్ చేంజ్ చేస్తున్నామో అది పాపం తెలియట్లేదు అనమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి అంతా అదే నెంబర్ ఉంది కదా, మళ్ళీ ప్రత్యేకంగా నెంబర్ ఇస్తున్నారు ఏంటి వీళ్ళు అని అనుకుంటున్నారు. అనుకుని వాళ్ళు ఏదైతే నెంబర్కి కాంటాక్ట్ అవుతున్నారో లాస్ట్లో ఫైవ్ సిక్స్ ఉన్న నెంబర్కి అదే నెంబర్కి పేమెంట్ చేసేస్తున్నారు. యాక్చువల్గా అయితే మేము ఆ నెంబర్ తీసేసి ఈ సెకండ్ నెంబర్, అప్పుడు మంది ఆ నెంబర్ పోయింది కదా, ఈ సెకండ్ నెంబర్ ఇవ్వడం జరిగింది అనమాట. అందరూ ఈ సెకండ్ నెంబర్కే చేస్తున్నారు, కొంతమంది మాత్రమే ఆ నెంబర్కి చేస్తున్నారు. దాంతో అదేమవుతుందంటే నాకు ఓపెన్ చేయడం తెలీదు సిస్టంలో, తర్వాత నాకు అంత టెక్నాలజీ తెలియదు, మళ్ళీ బ్యాంక్కి వెళ్ళి కనుక్కోవాల్సి వస్తుంది అనమాట. కాబట్టి మేము ఏ నెంబర్ అయితే మీకు పేమెంట్ చేయమని ఇస్తామో అదే నెంబర్కి మాత్రమే దయచేసి కొంచెం నన్ను క్షమించి దానికి మాత్రమే చేయండి. ఓకే, ఈరోజు మనం ఇది జార్జెట్ మెటీరియల్లో శారీస్ చూస్తున్నాం. లాస్ట్ టైం ఒక సిస్టర్ పెట్టారు, ఇలాంటి శారీస్ తెప్పించండి సిస్టర్ మీరు అని చెప్పేసి. అప్పుడు ఆ సరే అండి అని చెప్పి అన్నాను. కానీ నిన్న మా షోరూమ్ వాళ్ళు పంపించారనమాట, త్రీ హండ్రెడ్ శారీస్ ఉన్నాయనేసి. అదే స్నాప్ నేను మన స్టేటస్లో పెడితే త్రీ హండ్రెడ్ శారీస్ అని పెట్టకుండా ఆయన త్రీ హండ్రెడ్ శారీ అని పెట్టారు. అందరూ ఈ శారీ కాస్ట్ మూడు వందలేమో అనుకుంటున్నారు, మూడు వందలు కాదు. ఇక్కడ ఏదైతే అమౌంట్ వేసామో ఆ నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది మంచి బ్రింజాల్ కలర్ వచ్చింది, పర్పుల్ అండ్ బ్రింజాల్ కలర్.
ఆ బోర్డర్స్ వచ్చేసరికి ఎలోయిష్ బోర్డర్స్ ఇచ్చారు. పైన మనకి ఎలోయిష్ బోర్డర్ స్మాల్ సైజ్ ఉంటుంది. దగ్గరికి వచ్చి చూపించమా. దీని మీద ఉన్నదంతా కూడా మనకి స్నాప్ లో చూడడానికి ఏమో జరీలాగా కనిపిస్తుంది, కానీ నిన్న సిస్టర్స్ నేను స్టేటస్ పెట్టినప్పుడు చాలా మంది అడిగారు, ఇది ఒకటి ఆర్డర్ చేసేయండి, ఇది ఒకటి ఆర్డర్ చేసేయండి అంటే నేను వాళ్ళకి వాయిస్ మెసేజ్ కూడా పెట్టాను, మేడం అలా మీరు ఫొటోస్ చూసి అది తీసుకోకండి. మా మదర్ ఒక ఫ్లవర్ ఇచ్చారు నాకు ఇప్పుడే, తర్వాత ఇది కూడా ఇస్తారు నాకు తెలిసి, దీన్ని కూడా ఇస్తారు. అయితే వాళ్ళకి చెప్పాను అట్లా ఫొటోస్ చూసి సారీస్ తీసుకోవద్దు, అది మీకు జరీనా ఫాయిల్ ప్రింటా ఎలా తెలుస్తుంది, రేపు మార్నింగ్ వీడియో నేను క్లియర్గా చెప్తాను, మీకు నచ్చితే అప్పుడు ఆర్డర్ చేసుకోండి అని చెప్పేశాను అనమాట. అందుకని వాళ్ళకి చెప్పిన వాళ్ళు ఎవరైనా కనుక ఈ వీడియో చూస్తూ ఉంటే దయచేసి కింద కమెంట్ పెడితే నేను నిజం చెప్పానా అబద్ధం చెప్పానా అనేది ఇంకొంతమంది సిస్టర్స్కి తెలుస్తుంది. ఓకే, ఇది మనకి జార్జెట్ మెటీరియల్లో వచ్చినటువంటి శారీ అండి. ఒకటే కలర్ వచ్చింది, దీంట్లో కలర్ చాయిస్ లేదు. పైన ఎల్లో కలర్, సెకండ్ వైపు ఎల్లో కలర్ బోర్డర్ ఇలా ఇచ్చారు. కానీ శారీ అంతా ఫాయిల్ ప్రింట్ ఉంది, అది కూడా క్వాలిటీ ఉన్నటువంటి ఫాయిల్ ప్రింట్ ఉంది. ఓకే, అది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తా చూడండి. ఇది ఫాయిల్ ప్రింట్ కదా, ఇది పౌడర్ ప్రింట్. ఫాయిల్లో కూడా పౌడర్ ప్రింట్ వచ్చింది, వైట్ ప్రింట్లో కూడా పౌడర్ ప్రింట్ వచ్చింది. ఇది ఫాయిల్ ప్రింట్. ఇన్ కేస్ కనుక దేని నేను ఇట్లా గీకాను అనుకోండి, ఈ ఈ డార్క్ కలర్ మీద మీకు అది కనిపించాలి. సౌండ్ వస్తుందా? నేనేం పై పైన చేయట్లేదు. పోయిందా అండి? ఈ పక్కన ఎక్కడన్నా వచ్చిందా? రాలేదు. ఇక్కడ కూడా చూడండి ఎంత మంచిగా సన్నటి ప్రింట్తో ఎంత బాగా డిజైన్ చేశారో. ఇక్కడ లైన్స్ ఇక్కడ ఇట్లా ఇట్లా ఇచ్చారనమాట. ఓకే, ఇది మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్తోనే ఆల్మోస్ట్ శారీ మొత్తం డిజైన్ అదే వచ్చింది. ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. కొంచెం డిజైన్ ఇక్కడ మాత్రమే చేంజ్ చేశారు. ఫాయిల్ ప్రింట్ అయితే క్వాలిటీ ఉన్న ఫాయిల్ ప్రింటే వచ్చింది. నేను అది కూడా చెప్తున్నాను, ప్రజెంట్ అయితే మాత్రం క్వాలిటీ అనేది ఒకటే క్వాలిటీ ఉంది అని చెప్పేసి మా షోరూమ్ వాళ్ళు నాకు చెప్పారు. ఎందుకంటే ఇంకొక నాలుగు రోజులు పోతే దీంట్లో ఇంకొక క్వాలిటీ కూడా వచ్చేస్తుందండి. ఏదన్నా ఒకసారి క్లిక్ అయిందంటే దానికి ఇమిటేషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది అని చెప్పేసి. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా ఎల్లో కలర్, ఎల్లో కలర్ మీద చక్కటి ఫాయిల్ ప్రింట్. అందుకే యాక్చువల్గా నేను ఈ శారీలో బ్లౌజ్ కుట్టించుకుందాం అనుకున్నానండి, నాకు శారీ నచ్చి. కాకపోతే మళ్ళీ ఎందుకు కుట్టించిన శారీస్ అన్ని అక్కడ పెట్టి మా అక్క వాళ్ళకి ఊరికే ఇచ్చేయాల్సి వస్తుంది. ఆ శారీస్ బ్లౌజ్ నేను ఉంచుకుంటున్నా, వాళ్ళకి ఉట్టిన డబ్బులు కూడా ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చేయాల్సి వస్తుంది. ఎందుకులే ఇవ్వడం అని చెప్పి ఆపేసి, ఎందుకంటే చాలా శారీస్ ఇచ్చేసాను అనమాట అట్లా. సరే ఇది ఎట్లాగో మనకి కలిసింది కదా, దొరకక దొరకక ఈ బ్లౌజ్ ఇప్పుడు కాదండి, one and half year back georgette saris మీద కుట్టించుకున్నటువంటి బ్లౌజ్. ఈ బ్లౌజ్ ని దీనికి సెట్ చేశాను. దూరం నుంచి మాత్రం దీంట్లో వచ్చిన బ్లౌజ్ లాగానే ఉంది, కాకపోతే మనకు వచ్చిన బ్లౌజ్ ఇది. ఇది జార్జెట్ మెటీరియల్, ఫాలింగ్ ఉంటుంది మెటీరియల్. ఏ మష్రూమ్ సిల్కో లేకపోతే డాలర్ సిల్క్ అని వచ్చింది కదా, ఆ ఫ్యాబ్రిక్ అయితే కాదు. ఓకే, మీరు చేయాల్సింది ఏంటి అంటే, ఈ శారీస్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత దీన్ని రివర్స్లో బ్యాక్ ఐరన్ చేయించుకోండి. ఐరన్ చేయించుకుంటే, నేను ప్రతిసారి చెప్తున్నా, మిర్రర్ వర్క్ కానీ స్టోన్ వర్క్ కానీ ఇలాంటి శారీస్ వచ్చినప్పుడు ఫాయిల్ ప్రింట్ కానీ రివర్స్లో ఐరన్ అయితే చేయించుకుంటే కనుక పోయే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది అనమాట. ఓకే, ఫస్ట్ టైం మాత్రం సపరేట్గా వాష్ చేసుకోండి. ఎందుకంటే ఇది డార్క్ కలర్, ఇది డైయింగ్ టైప్ శారీ కదా, డైయింగ్ శారీ కదా, జాగ్రత్తగా వాష్ చేసుకోండి ఫస్ట్ టైం. తర్వాత నుంచి ఇంకా మనకి ఏం ప్రాబ్లం ఉండదు, కానీ ఫస్ట్ టైం అయితే అలా వాష్ చేసుకోండి. కానీ చాలా అంటే చాలా బాగుందండి అసలు, మంచిగా ఎంత బ్రైట్గా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో మీరు చూడండి. నేను ఇంకా సరిగ్గా శారీ కట్టుకోలేదు, చుట్టుకుని వచ్చేసా. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికీ టెన్ ఓ క్లాక్ అయిపోయింది. అంటే మా ప్రకారం మేము షూట్ చేసే టైం టెన్ ఓ క్లాక్ అయింది. ఇది పెట్టేసరికి ఇంకొక గంట గంటన్నర ఎడిటింగ్ ఉంటుంది కదా, ఇంకొక గంట గంటన్నర పడుతుంది. మన రూల్స్ కూడా ఒకసారి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే మేము ఎవ్రీ త్రీ are four డేస్కి అట్లా మేము చార్ట్స్ అన్ని డిలీట్ చేయాల్సి వస్తుందండి, ఫోన్ హ్యాంగ్ అయిపోయి. సో మీరు మా మేము ఏదైతే పార్సిల్ ఫోటో మీకు పెడతామో ఆ పార్సిల్ ఫోటోని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. అలాగే అడ్రస్ కూడా కొంచెం క్లియర్గా ఇచ్చేయండి. ఒక్కొక్క సిస్టర్ని పది పది సార్లు అడగాల్సి వస్తుంది. అంటే ఎయిటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఇస్తున్నారండి, చక్కగా పేమెంట్ చేస్తున్నారు. మనం పేమెంట్ చేసిన దానికి రిప్లై ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా పాపం వెంటనే చక్కగా కింద అడ్రస్ పెట్టేస్తున్నారు. చూసారా, మా మదర్ మళ్ళీ ఇంకొక పువ్వు ఇచ్చారు, ఇటు ఒకటి ఇచ్చారు, ఇటు ఇటు ఇది చూపించు, ఇటు ఒక పెద్ద ఫ్లవర్ ఇచ్చారు నాకు, ఇటు ఒక పెద్ద ఫ్లవర్ ఇచ్చారు అనమాట. దీన్ని ఫెవిక్విక్ వేసి అంటించినా కూడా పడిపోతున్నాయంటే మా మదర్ బ్లెస్సింగ్స్ అలా ఉన్నాయని నాకు అర్థమవుతుంది. ఈ రోజు ప్రత్యేకంగా ఏదో తేడా కొడుతుంది అనమాట. అయితే ఈ శారీస్ మాత్రం మన దగ్గర త్రీ హండ్రెడ్ శారీస్ వచ్చాయి. కాకపోతే త్రీ హండ్రెడ్ శారీస్కి కవర్స్ పీకి ఇక్కడ సర్ది ఇంత బల్క్లో చూపించేంత టైం లేదు, వీడియో చేయలేదు కాబట్టి అన్నట్టు మేము ఏదో ఒక పది చీరలు మాత్రం ఒకటి ఇట్లా తమ్నైల్ కోసం ఒక పది చీరలు అలా తీసి పెట్టేసి మేము చేస్తాం. దీని హైట్ కూడా చూపిస్తాను ఒకసారి. ఒకటి బ్లౌజ్ తీసేసి హైట్ కూడా చూసేసేయండి. మళ్ళీ హైట్ అడిగే వాళ్ళు ఉంటారు సిస్టర్స్. నేను ఒకవేళ ఇన్ కేస్ ఈ స్నాప్స్ నేను స్టేటస్లో పెట్టిన స్టేటస్లో మీకు ఫుల్ డీటెయిల్స్ ఆ స్క్రీన్ మీదనే ఆ ఫోటో మీదనే పెడుతున్నా. మళ్ళీ శారీ కాస్ట్ ఎంత, మేము ఎంత పే చేయాలి నేను చెప్తున్నా. ఫ్రీ షిప్పింగ్ అని కూడా పక్కన రాసి పెడుతున్నా కూడా మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతూనే ఉన్నారండి. ఇన్ కేస్ క్లాత్ కనుక వేరైతే కింద నేను రాస్తున్నా బనారస్ జార్జెట్, ఇది మీకు అందరికీ తెలుసు బనారస్ జార్జెట్ అంటే, అకీరా జార్జెట్ అంటే అకీరా జార్జెట్ అని, డైలీ వేర్ జార్జెట్స్ అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. ఈ క్వశ్చన్స్ వలన ఏమవుతుందంటే చార్ట్ ప్రొలాంగ్ అయిపోయి మేము ఇంకొకరికి మెసేజ్లకి రిప్లై ఇవ్వడానికి అవ్వట్లేదు. రాత్రి అయితే మరీ ఘోరంగా ఒక సిస్టర్ రెండు చోట్ల పెట్టడం వల్ల ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి మేము మొత్తం అకౌంట్ టాలీ చేసుకుని పడుకునేసరికి. అందుకని ఈరోజు నైన్ ఓ క్లాక్కి వీడియో పెట్టలేదు, వీడియో కూడా చేయలేదు. ఇంకా కొంతమంది సిస్టర్స్కి ప్యాక్ చేయాల్సి ఉంది నిన్నటి ఆర్డర్స్. వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఈవినింగ్ లోపు అందరికీ కూడా మేము పెట్టేస్తాం, ఓకేనా? ఎవరైనా కొంచెం లేట్ అయ్యింది అంటే ఏమీ అనుకోకండి, ప్రతి ఒక్కరికి ఈ రోజు ఈవినింగ్ లోపు ఆల్మోస్ట్ అందరికీ వచ్చేస్తాయి. అలాగే designer శారీ బ్లౌజ్ ఉంది చూసావా, ఆ శారీ ఒకటి ఉందా మన దగ్గర ఏమన్నా? డిజైన్ క్రీమ్ కలర్ ఆ శారీ ఒకటి పట్టురా, నేను కుట్టించుకున్నాను చూడు, అయిపోయినాయి, బాక్సుల్లో వచ్చినాయి. బాక్స్ ఇది కాకుండా సపరేట్గా ఒకటి వచ్చింది కదా, అది మన దగ్గర ఏదన్నా ఒకటి ఇంకా ప్యాక్ చేయండి ఉంటే పట్టురా.
Cream colour sari.
ఆ శారీస్ అయితే మాత్రం ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ అయితే మాత్రం కరెక్ట్గా ఒక వన్ వీక్లో మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ వరకు వస్తాయండి వన్ వీక్లో. ఇన్ కేస్ ఎవరైనా ముందుగానే ఆర్డర్ చేసుకోవాలి, అదే దాని బ్లౌజ్ కూడా తీసుకో, అది నాది నా నా శారీ ఉందిగా ఇచ్చే, ఆ బ్లౌజ్ ఇచ్చే. అయితే అది మనకి ఫైవ్ హండ్రెడ్ శారీస్ వరకు కూడా వస్తున్నాయండి. ఇన్ కేస్ మీరు ఎవరైనా ముందుగానే ఆర్డర్ చేసుకోవాలంటే కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ శారీ ఐడియా ఉంది కదా, ఆల్రెడీ వీడియో ఉంది, చాలామంది సిస్టర్స్ అడుగుతున్నారు, నేను రీల్ కూడా పెట్టాను. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఈ శారీ నేను కూడా ఒకటి తీసుకున్నా, నేను కుట్టించుకున్న బ్లౌజే అన్నమాట. ఈ శారీస్ కావాలి అంటే కనుక మీరు ప్రీ ఆర్డర్ కూడా తీసుకుంటున్నాము. కాకపోతే వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపు వస్తుంది. ఈ లోపు మళ్ళీ మాకు వచ్చిందా వచ్చిందా అని అడగకుండా ఉండేలాగా అయితే మాత్రం ఆర్డర్ చేసుకోండి. ఇన్ కేసు వచ్చేసిన తర్వాత ఆర్డర్ చేసుకోవాలనుకున్నా పర్వాలేదు, నేను మళ్ళీ వీడియో చేస్తాను కాబట్టి. ఓకే, తొందరగా అయిపోతున్నాయి. దీని తర్వాత డైలీ వేర్ జార్జెట్లో చాలా మంచి డిజైన్, చాలా బ్యూటిఫుల్ కలర్స్. నిన్న ఆల్రెడీ పెట్టున్నాం, అన్ని సారీస్ అయిపోయినాయి. మళ్ళీ అవే సారీస్ని చాలా మంది అడుగుతున్నారు, కానీ ఆ డిజైన్ కాదు, కానీ అలాంటి కలర్స్లోనే మనకి ఇంకొక వీడియో అనేది డైలీ వేర్ సారీస్లో పెడతాము. తప్పకుండా చూడండి, చూసి మీకు నచ్చిన సారీ ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, మనకి ఫోన్పే అండ్ గూగుల్ పే మాత్రమే ఉంది. ఆ పోస్టల్ కూడా ఉంది, అంటే ఒకవేళ డిటీడీసీ లేకపోతే పోస్టల్కి కూడా పంపిస్తాము. పోస్టల్కి పంపించే లెక్కనైతే కనుక మీరు ప్రతి ఆర్డర్లో పేమెంట్ చేసిన తర్వాత మాది పోస్టల్కి పంపించండి అని చెబితే మాత్రమే మా మా అక్కలు ఉన్నారు కదా పిల్లకాయలు, వాళ్ళు పంపిస్తారు, లేకపోతే మర్చిపోతారు. ఓకే, ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేసేయండి. Love you all, thank you.